డాక్టర్లే 6 months plus babies refer చేసే Food మన Sprouted ఉగ్గు. నాకు ఈ Food అమ్ము పీడియాట్రిషియన్ రిఫర్ చేశారు. అమ్ముకి 6 months complete అయ్యి 7 వచ్చినప్పటి నుంచి నేను ఇదే ఫుడ్ని పెట్టుకుంటున్నాను. అంతేకాకుండా మన కస్టమర్స్ చాలా మందికి కూడా వాళ్ళ పీడియాట్రిషియన్స్ యూజ్ చేయమని చెప్పారంట. ఆర్డర్స్ ప్లేస్ చేసేటప్పుడు నాకు వాళ్ళు చెప్తారు. అండ్ నాకు ఒకరు కమెంట్ చేశారు, అక్క Sprouted ఉగ్గు అన్నారు, నేను మీ దగ్గర ఆర్డర్ ప్లేస్ చేశాను, బట్ వీడియోలో నాకు స్ప్రౌట్స్ కనిపించలేదు అని. తప్పులేదు, మీరు నాకు మనీ పే చేసి మీ బేబీస్ కోసం పర్చేస్ చేస్తున్నప్పుడు అడిగే హక్కు మీకుంది, కానీ దానికి ఆన్సర్ చేయకపోతే నాది తప్పు. ఇక్కడ చూస్తున్నారుగా, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, మసూర్ దాల్, వాటి నుంచి మొలకలు రావు. పల్లీలు, శనగలు, పెసలు వీటి నుంచి మొలకలు తెప్పిస్తా. దూరం నుంచి చూస్తే వాటికి కూడా మొలకలు కనిపించవు, ఇలా దగ్గర నుంచి చూపిస్తేనే కనిపిస్తాయి. Because ఎండపెట్టిన తర్వాత ఆ స్ప్రౌట్స్ అనేవి దగ్గరికి అయిపోతాయి. నేను ఆ రోజు వీడియోలో దగ్గరికి చూపించలేదు కదా, అందుకే మీకు అలా అనిపించవచ్చు. ఒకవేళ నేను దానికి చేయాల్సిన ప్రాసెస్ చేయకుంటే ఖచ్చితంగా మీ బేబీస్లో చేంజెస్ వస్తాయి, లైక్ డైజెస్ట్ కాకపోవడం అలాంటివి. ఇప్పటి వరకు మన Food డైజెస్ట్ కాలేదు అన్న వాళ్ళే లేరు. మన బిజినెస్ 98% సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అంటే మీరే అర్థం చేసుకోండి మన Food ఎలా ఉంటుందో. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి.